Hi friends, welcome back to our channel. Hamas తీవ్రవాదుల దృష్టిలో అది ఘన విజయం, ఇజ్రాయిలీల కోణంలో అది యుద్ధ ప్రకటన. మిగిలిన దేశాల వారికి అది ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య ఘర్షణల రక్తసిక్త చరిత్రలో మరో అధ్యాయం. పాలస్తీనా టెర్రరిస్టు సంస్థ హమాస్ ఇజ్రాయెల్ మధ్య 2023 అక్టోబర్ 7న ప్రారంభమైంది. అక్షరాల యుద్ధమే అనడంలో మాత్రం సందేహం లేదు. రెండు వైపులా అపారమైన ఆస్తి ప్రాణ నష్టాలు జరిగాయి. కాకపోతే దాడి ప్రతిదాడుల తీవ్రత పరిశీలిస్తే ఇది ఈసారి తాడోపేడో తేల్చుకునే వ్యవహారంలానే కనిపిస్తోంది. దీని మధ్యప్రాచ్య సమస్యగా తోసిపుచ్చడానికి లేదు. ఇజ్రాయెల్పై పాలస్తీనా తీవ్రవాదుల దాడిలో విదేశీయులు కూడా చాలామంది చనిపోయారు. ఇది ఇస్లాం టెర్రరిజం రంగును సంతరించుకోవడం వల్ల పర్యవసానాలు, పరిణామాల ప్రభావం మిగిలిన దేశాలపైన కూడా తప్పకుండా పడుతోంది. పైగా యూదులు, క్రైస్తవులు, ముస్లింల విశ్వాసాలతో ముడిపడిన ప్రాంతం అది. వర్తమాన పరిణామాల గతిని అంచనా వెయ్యలేమని నిపుణులే తలలు పట్టుకుంటున్నారు. ఊహాగానాలకు ముందు ఒకసారి చరిత్రలోకి వెళితే ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ 1947 నవంబర్ 29న ఒక తీర్మానాన్ని ఆమోదించింది. దీనికే విభజన తీర్మానంగా పేరు. ఈ తీర్మానం ప్రకారం ఒకప్పటి బ్రిటిష్ మాండేట్ ఆఫ్ పాలస్తీన్ను 1948 మే నెలలో యూదు, అరబ్ రాజ్యాలుగా విభజించవలసి ఉంది. అలాగే ఈ తీర్మానం ప్రకారం మతపరమైన ప్రాధాన్యం కలిగిన జెరూసలం చుట్టూ ఉన్న ప్రాంతం ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో అంతర్జాతీయ నియంత్రణ కిందకు రావాలి. తీర్మానానికి అనుగుణంగా 1948 మే 14న ఇజ్రాయెల్ స్వతంత్ర దేశంగా అవతరించింది. అయితే ఆ ఒడంబడికను గుర్తించేందుకు పాలస్తీనియన్ అరబ్బులు తిరస్కరించారు. ఈ తీర్మానం యూదులకు అనుకూలంగా ఉందని, విభజన కింద యూదుల భూభాగంలో కొనసాగే అరబ్బులకు ఇది సమంజసం కాదని వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. అమెరికా మధ్య మార్గాన్ని అనుసరించింది. అది ఐక్యరాజ్య సమితి తీర్మానానికి మద్దతు ఇస్తూనే మధ్యప్రాచ్యంలోని అరబ్బులు, యూదుల మధ్య చర్చలను ప్రోత్సహించింది. ఇజ్రాయెల్ అవతరించడంతోనే అరబ్బులకు యూదులకు మధ్య మొదటి యుద్ధం మొదలైంది. ఇజ్రాయెల్ విజయంతో 1949లో ఈ యుద్ధం ముగిసింది. ఆ యుద్ధంలో సుమారుగా 7,50,000 మంది పాలస్తీనియన్లు నిర్వాసితులయ్యారని చెప్పారు. యుద్ధం పర్యవసానంగా ఆ ప్రాంతం మూడు భాగాలైంది. 1 Israel, 2 West Bank, 3 Gaza Strip. భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఇజ్రాయెల్పై ఇటీవల హమాస్ చేసిన దాడిని టెర్రరిస్ట్ చర్యగా అభివర్ణించారు. ఈ కష్టకాలంలో ఇజ్రాయెల్కు అండగా ఉంటామని ప్రకటించారు.
కొన్ని దశాబ్దాల పాటు అలీనా అరబ్ అనుకూల విధానాన్ని అనుసరించిన తర్వాత ఇజ్రాయెల్తో భారత్ అధికారిక సంబంధాలను ఏర్పాటు చేసుకుంది. ఇజ్రాయెల్ అవతరణను భారత్ 1950లోనే గుర్తించిన స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకునేందుకు తటపటాయిస్తూ వచ్చింది. ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా భారత్ ఓటు వేస్తూ వచ్చింది. ఇజ్రాయెల్ మాత్రం భారత్తో స్నేహం విషయంలో ఎప్పుడూ నిర్ణయాత్మకంగానే వ్యవహరిస్తూ వచ్చింది. పాకిస్తాన్, చైనాలు భారత్ మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఇజ్రాయెల్ జంకు బొంకు లేకుండా భారత్కు మద్దతు ఇచ్చింది. భారతదేశాన్ని సందర్శించిన మొదటి ఇజ్రాయెల్ ప్రధాని మంత్రిగా ఏరియల్ షరాన్ చరిత్ర సృష్టించారు. అలాగే ఇజ్రాయెల్ను సందర్శించిన మొదట భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ నిలిచారు. టెల్ అవీవ్ 1992 జనవరిలో భారత రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేశాక రెండు దేశాల మధ్య సంబంధాలు పెంపొందుతూ వచ్చాయి. దాంతో ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్య ఓటింగ్కు వచ్చినప్పుడు భారత్ కొన్ని సందర్భాల్లో గైర్హాజరైంది. భద్రత విషయంలో రెండు దేశాలకు ఉన్న ముప్పులు, వ్యూహాత్మక ప్రయోజనాల విషయంలో ఉన్న సారూప్యతలు, మారుతున్న భౌగోళిక రాజకీయ పరిస్థితులు భారత ఇజ్రాయెల్లను సన్నిహితం చేశాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.